Hello all, welcome to our channel Rhythm and Realness. ఇప్పుడు మనం మస్తు దిల్ ఖుష్ అయ్యేటట్టు పాలకూర రైస్ తయారు చేసే విధానం ఏంటో ఈ వీడియోలో చూసేద్దామా? అయితే రండి. ముందుగా ఫస్ట్ వచ్చేసి ఫ్రెష్గా ఉండే పాలకూర తీసుకోవాలి. సో దాన్ని కడిగేయాలి. కడిగేసి అందులో పురుగులు ఉన్నాయా లేదా చూసి మడతపెట్టి కట్ చేయాలన్నమాట. ఫస్ట్ అన్నిటికంటే మెయిన్ ఏంటంటే చాలామంది వెజిటేబుల్స్ కట్ చేసేసి వాటర్లో వేసేసి తీసి వేస్తారు కదా. ఓన్లీ బ్రింజాల్ తప్ప మిగతా అన్ని వాటర్లో తీసేసి ఇట్లా డిప్ చేసి వేస్తారు. బట్ నేనేంటంటే వాటర్లో వేసి సాల్ట్ వేసి కొంచెం కడిగేస్తే బ్యాక్టీరియా పోతుందన్నమాట. సో నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. అండ్ మీకు తెలియంది ఏముంది, మనకి పాలకూర రైస్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కొద్దిగా కరివేపాకు, ఆరేడు పచ్చిమిర్చీలు, కట్ చేసుకున్న పాలకూర అండ్ ఉల్లిపాయలు. నేనైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. అండ్ ఎండుమిర్చి రెండు తీసుకున్నాను, దాల్చిన చెక్క అండ్ ఇలాచి, లవంగాలు, sajeera, కొద్దిగా జీలకర్ర, కట్ చేసుకున్న అల్లం పీసెస్, ఎల్లిపాయలు. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసాం కదా, ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇంగ్రీడియంట్స్ రెడీ అయ్యాయి కదా. సో ఆ ప్రాసెస్ కంటే ముందు ఫస్ట్ రైస్ పెట్టేస్తే అది తొందరగా అయిపోతుంది. రైస్ అయినాక దాంతోపాటు వేసేయాలి. ఇంకేముంది, పాలకూర రైస్ చేసే ప్రాసెస్ అయితే షురూ చేసినాం. అబ్బబ్బా, ఈ పాలకూరని చూస్తే నాకు మస్తు గోస అవుతుంది. ఎందుకంటే కొద్దిసేపట్లో అది మిక్సీ జార్లో బలవుతుందన్న విషయం దానికే తెలియదు. పాలకూరనే బలవుతుందంటే కరివేపాకు వచ్చి వాడే ఏం చేద్దాం? అరే నాకు అర్థం కాదు, నాకు సమజైతలేదు, మీరు ఎందుకు నారాజు పడుతుర్రు? ఇంత పెద్ద మిర్చిని ఉండంగా నేను నేను లేనిది ఏ కూరల పని కాదు, ఏ కూరల కారం రాదు. అట్లాంటి నేను ఇంత పెద్ద గ్యాంగ్ లీడర్ని మీతో దుంకుతున్నా అని చెప్పి మిర్చి దుంకే. అబ్బో నుగ్గిదానికే మస్తు రెచ్చిపోతున్నావు కానీ అసలు ఎల్లిపాయ అంటేనే బ్రాండ్. ఎందుకంటే మనుషులకి సర్ది తగ్గిస్తా నేను, కొవ్వు కరిగిస్తా. అసలు ఎల్లిపాయ కారం దంచితే నా సామి రంగా ఒక్క బుక్క అన్నం నోట్లో పెట్టినామంటే సర్ది మొత్తం ఫాట్ మన్ పోతుంది, అట్లుంటుంది నా పవర్ అని ఎల్లిపాయ దూకిందట. ఏహే ఆపుతారా మీ సోది కబుర్లు, నేను లేనిది ప్రతి ఒక్క పచ్చడి కానీ కూర కానీ టేస్ట్ ఉండదని అల్లం ముక్క పడాల్సిందే అని అల్లం నేనే గొప్ప అన్నదట. చాలా చాలే మాటలు చాలా బాగా మాట్లాడుతున్నారు కానీ మీరు ఒక ఎత్తు అయితే మేము ఒక ఎత్తు అనమాట. మా మసాలా టీం అంతా ఒక ఎత్తు, మేము లేకపోతే అసలు కర్రీలల్లో కానీ పచ్చళ్ళ కానీ కిక్కే లేదప్పా అని మసాలా టీం అన్నదట. అబ్బచ్చా మస్తు మాట్లాడిరు కానీ అసలు నేను లేకపోతే ప్రతి ఒక్క కూర కానీ పిండి కానీ పచ్చడి కానీ అసలు టేస్టే ఉండదు, ఉప్పు పడాల్సిందే అని చెప్పి ఉప్పు నేనే గొప్ప అన్నదట. కామోష్, ఇప్పటిదాకా మీరు మాట్లాడిన చాలు, ఫైటింగ్ చేసిన చాలు, నా చేతిలో మీరు బలవబోతున్నారని చెప్పేసి కుకింగ్ చేస్తాము అన్నదట. హలో హలో ఎవరైనా ఉన్నారా మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ వేడుకుంటున్నాయంట. అప్పుడు మిక్సీ జార్ అందంట, నా చేతిలో ఏం లేదమ్మా, పవర్ చేతిలో ఉంది అండ్ కుకింగ్ వాళ్ళ చేతిలో ఉంది, నాకు ఆజ్ఞ ఇచ్చారు అది పాటిస్తున్నా అని. పాపం ఇంకేముంది, ఆ ఇంగ్రీడియంట్స్ కాస్త పేస్ట్గా మారిపోయాయి. అవి బాధతో ఒక పాట పాడుతుందంట. ఆశలు సమాధి చేస్తూ బంధాలను బలి చేస్తూ ప్రాణాలే విడిచి సాగే పయనమిదే, ఓ అరే మనం మస్తు గుర్తుపెట్టుకుందాం రా, వేరే ఇంగ్రీడియంట్స్ని కుకింగ్ వాళ్ళ చేతిలో పడనీయద్దు, ఓకేనా? డన్. స్టవ్ మీద మంట పెట్టి, మంట మీద కడాయి పెట్టి, కడాయిలోన నూనె పోస్తే, వాహ్ వా వాహ్ వా, ఏం సాంగ్ నోటికొచ్చిందిరా బై, సూపర్గా ఉంది ఆ సాంగ్. వంట చేస్తే ఆ మాత్రం ఫీల్ ఉండాలి మరి, అట్లుంటుంది మనతోని అని చెప్పి కుకింగ్ చేసేటోళ్ళు అన్నారట. ఒకవైపు ఏమో పాట, మరోవైపు ఏమో కోపంతో రగిలిపోతున్న ఇంగ్రీడియంట్స్. అంతా అయిపోయింది అనుకుంటే ఇంగ్రీడియంట్స్ టీం అంతా కలిసి ప్లాన్ వేసుకుంటున్నారట, ఒక్కరి తర్వాత ఒక్కరు వండిరా రివెంజ్ తీర్చుకుందాం కుకింగ్ వాళ్ళ మీద అని, మళ్ళీ మన జోలికి రారని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్లానింగ్లు ఉన్నారట. ఒకరెనుకొకరు అట్లనే పోతున్నారట. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, sajeera, దాల్చిన చెక్క, మిర్చి అన్నీ అట్లా ఫ్రై అవుతున్నాయట, చూద్దాం చూద్దామని. ఓ మిత్రులారా, ఇదే మనకు చివరి ఘట్టం. మనం యుద్ధం చేసే సమయం ఆసన్నమైనది కాబట్టి మనం అందరం యుద్ధం చేయడానికి తప్పనిసరిగా వెళ్ళాలి. జై బోలో ఇంగ్రీడియంట్స్ జాతికి జై, యుద్ధమా రణమా అని బెదిరిస్తూ పగతో రగిలిపోతున్నాయి. అయ్యో అయ్యో దేవుడా, మేము గెలవలేకపోయాము, మాకు బాగా గాయాలయ్యాయి యుద్ధంలో అని చెప్పేసి ఇంగ్రీడియంట్స్ చాలా బాధతో అలా అంటున్నాయంట. అనేసరికి పసుపు అన్నదంట, నేనుండగా మీకెందుకు భయము, నేను యాంటీబయాటిక్గా మీకు ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అన్నదట. అమ్మయ్య, మనమైతే గాయాలతో బయటపడ్డాము, మనను పసుపు కాపాడింది, కానీ బయటికి వెళ్ళడానికి దారేం లేదా అని చెప్పేసి అనుకుంటుండగా అన్నం వచ్చేసి వాళ్ళని కాపాడింది. అన్నం మొత్తం చుట్టూ వాళ్ళని కప్పేసిందనమాట. కానీ బయటకి రాలేకపోయారు ఎంత ప్రయత్నించినా కూడా. పాపం ఇంగ్రీడియంట్స్ కాస్త బాధపడుతూ అన్నాయంట, ఈ జన్మకింతే, మనని ఎవరు కాపాడలేరు, ఎందుకంటే ఒక్కసారి కుకింగ్ వాళ్ళ చేతిలో బలయ్యాక మనం ఏం చేయలేమని చెప్పేసి బాధతో కన్నీరు కార్చాయంట. అంతా భ్రాంతియేనా జీవితాన వెలుగింతేనా, ఆశ నిరాశేనా బ్రతుకంతా ఇంతేనా, అంతా భ్రాంతియేనా. Palakura Rice రెడీ. మాతో పెట్టుకుంటే మడతడిపోద్ది, ఒంట్లో ఒక్కో నరం మెలికలిపోద్ది. ఓయ్ ఓ పాలకూర రైస్, నిన్ను చూస్తే కాస్త ఫ్రెష్, నువ్వు నోటికిచ్చే టేస్ట్ అది అదిరిపోయే బెస్ట్. జింతా జితా చితా జుమ్ జుమ్ మాయా, జింతా జితా జితా ఈ టేస్టే మాయా, జింతా జితా జితా ఈ రైస్ ఏందయ్యా. సూపర్ సూపర్, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఈ పాలక్ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to click the bell icon. Next A recipe చేయాలనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.